హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే జస్ట్ ఇప్పుడే వచ్చినండి స్కూల్ నుంచి. అయితే అక్కడ వీడియో తీద్దాం అనుకున్నా కానీ స్కూల్ దగ్గర కొంచెం పేరెంట్స్ చాలామంది వచ్చారు, అందుకని నాకు వీడియో తీయాలనిపించలేదు. కొంచెం లేట్ అయిపోయింది, 2 అయిందండి, 2 కూడా దాటింది. పొద్దున్న హడావుడిగా కొంచెం తిన్నాను పిల్లలు వెళ్ళేటప్పుడు. ఫుల్ ఆకలి వస్తుంది అసలు, బయటకు వెళ్ళొస్తే ఎంత ఆకలి వేస్తుందో కదా. లైవ్ పెడదాం అనుకున్నా కానీ అసలు ఓపిక లేదండి. ఇక తినేసి కొద్దిసేపు రిలాక్స్ అవ్వాలి. ఎండ అయితే బయట మామూలుగా ఎండ కాదండి, ఫుల్ ఎండ కొడుతుంది. పిల్లలకి మార్నింగ్ బెండకాయ చేసిన అనమాట కర్రీ, ఇంకా కొంచెమే ఉంది. పిల్లలకి క్యారేజీ గట్ట కొంచెం మిగిలిందనమాట. ఈ కొంచెం వేసేసుకొని ఇంకా పెరుగు వేసుకొని తింటే లంచ్ కంప్లీట్ అనమాట. ఇంకెంతే, నేనైతే ప్రత్యేకంగా అసలు కొద్ది గొప్ప ఏమన్నా లేకున్నా ఏదో ఒక పచ్చడి వేసుకొని తింటే, కానీ నా కోసం స్పెషల్గా వండుకొని తిన్న రోజు అంటూ ఉండదు. ఎందుకు మరి నేను అట్లా. ఇంకో చేపలు ఉన్నాయి అక్కడ చూపిస్తాను. అవి చాలా రోజులు అవుతుంది, దాదాపు ఒక 20 డేస్ అవుతుంది ఫ్రిడ్జ్లో పెట్టేసిన, మర్చిపోయినా. అవి వండాలనా వద్దా అని ఇప్పుడు మళ్ళీ పడేయాలా వండాలనా. ఇది వచ్చేసి ఉప్మా మార్నింగ్ పిల్లల కోసం చేసిన, దీన్ని కూడా కొంచెం టేస్ట్ చేసేస్తా. చూసారా ఎంత ఎర్రగా ఉంది పచ్చడి. యాడికి పోతున్నావు?
కాలేజీలో సచివాలయం వల్ల అయిద్దని అన్నారు.
ఒక్కదానే పోతున్నావా?
చూపిస్తాను.
ఫ్రెండ్స్ ఎంత మోసం చేసిందంటే నన్ను చాలా మోసం చేసింది ఫ్రెండ్స్. నేను ఏం చెప్పినంటే తనకి పోస్ట్ ఆఫీస్, ఇందాక ఆటోలో చెప్పిన కదా, పోస్ట్ ఆఫీస్ దగ్గర తనకి పని ఉందని చెప్తా. అయితే సరే ఇద్దరం వెళ్దాం అక్క అన్నది. సరే అని చెప్పిన. నేను స్కూల్ దగ్గర పోయి వస్తాను, ఈ లోపల పని చేసుకోమ్మా అని చిలక్కి చెప్పినట్టు చెప్పి ఆడ కూర్చోబెట్టి వచ్చిన. మరి పని అయిపోయింది, కనీసం ఎవరితోనైనా ఫోన్ చేయించి నేను వస్తున్నాను అక్క అని కూడా ఏం చెప్పలేదు. సైలెంట్గా ఇంటికి వచ్చేసి హాయిగా నిద్రేసింది. నేను ఆ మీటింగ్ అయిపోయాక మళ్ళీ అదంతా నడుచుకుంటా మళ్ళీ ఈ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వచ్చి అదంతా లోపల అన్నీ చూసిన.
అమ్మో, నేను నిజంగానే
అయితే లేదు ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చేకి చూస్తే నిద్రపోతుంది. ఇక ఏం ఉండలేదంటే లేరన్నారు అక్క అని ఎంత ఎంత ఏమంటారు చూసినా ఎంత సైలెంట్గా చెప్తుందో.
ఉంటుంది ఫ్రెండ్స్. నువ్వు కనపడట్లేగా చెప్పు. చెప్పు, నీ మాటలే వినపడదు, నువ్వేం కనపడవు అక్కడ.
అక్క లోపలికి వెళ్ళి అడిగితే ఇక్కడ మేము తీయట్లేదు, హనుమాన్ జంక్షన్ వెళ్ళమన్నారు. ఇక నువ్వు మళ్ళా రోడ్డు ఎక్కి నువ్వు టర్నింగ్ తిరుగుంటావు అంతే. ఇక మళ్ళీ అక్క చెప్పేగా నేను ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాను, నువ్వు కనిపిస్తే ఒక మాట చెప్పి వెళ్దామని. నేను రోడ్డు మీద వచ్చేసరికి నువ్వు వెళ్ళిపోయావు అక్క. ఇక పని అవుతుంది అనుకుంటే అక్కడ ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, పని అవ్వదు అన్నప్పుడు ఎంతసేపు కూర్చోను. అసలు అది బ్యాంక్ కూడా, బ్యాంక్ కన్నాలు వేసారు అనుకుంటారు అక్కడ చాలాసేపు కూర్చుంటే.
అవునా? అందుకే వచ్చేసిన ఎమ్మటేగా.
ఇక ఎలాగో బయటకు వచ్చాను కదా, ఇక ఇక్కడ కాకపోతే వేరే చోట అన్నా అయిద్దిలే అని మీ సేవకి వెళ్ళా. మీ సేవ ఎక్కడ ఉందో కూడా నాకు తెలియదు. అక్కడికి వెళ్ళాక వాళ్ళని వీళ్ళని అడుక్కుంటా వెళ్ళా నేను. కనిపిస్తున్నా నాన్న మీ సేవ ఎక్కడ ఉండిద్ది అంటే మీ సేవ ఎక్కడ ఉండిద్ది అని అడుక్కుంటా వెళ్ళా నేను.
ఆహా, అక్కడ గాంధీ బొమ్మ సెంటర్లో దిగేసి వెళ్ళిపోయావా?
ఆ, ఆ. అక్కడ మీ సేవకి వెళ్తానేమో మేము ఇక్కడ తీయట్లేదు, బీబీగూడెం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి అని అన్నారు.
బీబీ గూడెం వెళ్ళాలా? ఏం మొన్నదాకా పోస్ట్ ఆఫీస్లో తీస్తున్నా అన్నారుగా.
ఆ, ఇక
అన్నం తిన్నావా?
మా రాంగానే అదంతా నడిచి అదంతా తిరిగి వచ్చేసరికి ఇదంతా నొప్పి వచ్చేసింది.
ఎందుకు బుడదాన్ని ఎత్తుకున్నా?
ఆ, కొత్త వాళ్ళు వచ్చారు అక్కడ, ఏం భయం, కొత్త వాళ్ళు వచ్చారు, భయం వేసి భయంగా ఉంది, కొంచెం ధైర్యవంతురాలని తీసుకెళ్దామని ఇటు వచ్చా.
మరి అది మరి ఆంటీ ఫోన్ ఇచ్చిందా?
ఫోన్ తెచ్చా. మా బాబుగారు ఫోన్ చేసి అడిగి వచ్చలే ఓటీపీ అని. ఏ అంతలో ఆమె ఎక్కడ వచ్చింది, తీసుకొచ్చేవారు కూడా ఎవరు లేరు.
అదేలే.
కాకపోతే కొత్త అది నేను లైవ్ పెట్టుకున్నాను.
ఆడకు వదిలేసి వస్తావు నన్ను?
వెళ్ళేసి వెళ్ళా మళ్ళీ ఇంటికి వచ్చాక అసలు అదే పీకింది, అమ్మ వదిలేసి వచ్చాయే, వదిలేసి వచ్చి ఫోన్ చేసి ఒక మాట అన్నా చెప్దాం, ఫోన్ చేసి ఒక మాట అన్నా చెప్దాం అంటే నీ నెంబర్ నాకు తెలీదు, మా అత్తయ్య దగ్గర కూడా లేదు ఫోన్ చేసి చెప్పడానికి కూడా.
వాళ్ళే లంచ్ చేస్తున్నారు పోస్ట్ ఆఫీస్లో, లంచ్ టైం అయింది కదా, అందరు లంచ్ చేస్తున్నారు.
అదంతా తిరిగిన లోపల
ఏందమ్మా ఎవరు కావాలన్నారు అంటే ఒక ఆమె చిన్న పాపను ఎత్తుకొచ్చింది ఆధార్ కార్డు కోసం అండి అని చెప్పిన. లేదమ్మా ఇప్పుడు చేయట్లేదు ఆధార్ కార్డులో ఎవరు లేరు లోపల అని చెప్పారు. వచ్చేసిన. వేదా చేపలు చూడు వేదా, బాగానే వండాలని వద్దా?
ఏ
చాలా రోజులు అయింది తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసిన.
ఫ్రిడ్జ్లో పెడితే ఏమైతే అన్ని రోజులు ఉంచుతారా?
నెల 20 రోజులు అయింది. అందుకని వండాలన్నా వద్దా నీకు చూపిద్దామని. వండనా? అసలు అయినా వండ గుర్తు ఒక కొన్ని రోజులు మర్చిపోయాను కూడా వాటి మీద. కొన్ని రోజులేమో గుర్తొచ్చింది, కొన్ని రోజులు మర్చిపోయినా.
ఫ్రిడ్జ్లో రోజు తీస్తా ఉంటావుగా.
డీలో పెట్టేసినవి. ఏం కూర వేరా?
పప్పు పాలకూర
పప్పు పాలకూర. పప్పు పాలకూర ఏంది
తింటా కూడా వీడియో తీసుకుంటారు ఎవరైనా.
తీస్తున్నా? అదిగో మా ఫ్రెండ్స్కి నేను తినేది చూపిస్తున్నాను. మాదేం కూర మీదేం కూర ఫ్రెండ్స్ అని అడిగే ఇప్పుడే వాళ్ళని, వాళ్ళు తర్వాత చెప్తారు, రేపు చెప్తారు.
నువ్వు చెప్పావు ఇప్పుడు పక్కనే ఉన్నావు కాబట్టి పాపం వాళ్ళు లేరుగా, అందుకే రేపు చెప్తారు. చేపలు తీసుకొని ఎన్ని రోజులు అయిపోతుందో పాపం ఫ్రిడ్జ్లోనే ఉండిపోతున్నాయి. కానీ వీటిని వండడానికి అయితే నాకు అస్సలు వస్తలేదు. ఈరోజు ఎలాగైనా వీటిని వండేయాలని బయట పెట్టేశానండి. ఎలా ఉన్నాయి ఇవి? వీటిని వండాలా వద్దా నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇది తీసుకొని చాలా రోజులు అయిపోయిందండి, కానీ నాకు భయం వేస్తుంది వండుకొని తినొచ్చా లేదా అని. చూడాలి ఒకసారి నీట్గా వాష్ చేసి వండుతాను, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది, అసలు గుర్తులేదు. అప్పుడప్పుడు మధ్య మధ్యలో గుర్తు వస్తుందిలే కానీ మళ్ళీ మర్చిపోతున్నాను. అమ్మో వీటిని వండాలా వద్దా నాకైతే భయంగా ఉంది. ఏమో చూద్దాం. ఇప్పుడే తినేసినాం, సచివాలయం దగ్గరికి అయితే బయలుదేరినాం.
ఏరమ్మా. సరే సరే.
మళ్ళీ నేనే రావాలండి సోమవారం కూడా. ఇగో ఇంట్లో కూడా ఎవరు లేరు. ఇంకో పోయిన అవేదా. ఇదిగోండి సిస్టర్స్, లైవ్ అయితే నాకు ఈరోజు పెట్టడం కుదరలేదు. మీరు డ్రెస్సులు అడుగుతున్నారు కదా, అందుకని చెప్పేసి ఉన్న డ్రెస్సుల వరకు ఇక్కడ పెట్టేసిన. ఈ రెండు అయితే అంబ్రెల్లా టాప్స్, ఇవైతే ఈ 3 అయితే ఆ పైన 3 అయితే 3 పీస్ సెట్స్. ఇంకెండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా పక్కన లాస్ట్లో టాపును, కింద ఈ 3 టాప్స్ కూడా నార్మల్ స్ట్రైట్ కట్ టాప్స్ అనమాట. ఇంక ఇవైతే డ్రెస్సెస్లో అయితే ఇంక ఇవే ఉన్నాయి మన దగ్గర. ఇంకా శారీస్ అవన్నీ కూడా నేను రేపు లైవ్ పెడతాను ఖచ్చితంగా, ఆ లైవ్లో అయితే చూపిస్తాను. వీటిలో ఏదైనా నచ్చితే అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా?
పడుతుందండి, వర్షం వచ్చేలాగా ఉంది. సచివాలయం దగ్గరికి వెళ్ళేసి అయితే వచ్చామన్నమాట.
ఇంకా బట్టలు తీసేదానికైతే వెళ్తున్నాను పైకి. ఇదేం మొక్క మీకు తెలిస్తే కామెంట్ చేయండి. కిరోసిన్ చెట్టు.
నాకు కూడా తెలీదు.
మరే కిరోసిన్ చెట్టు అన్నవే ఇది.
అంటే ఒక సినిమాలో ఆ చెట్టు చూపించి కిరోసిన్ చెట్టు అంటారు అందుకే నేను అన్నాను.
అయ్యయ్యే,
అల్లుడు అదర్స్ సినిమాలో కాదు, అల్లుడు సీను.
అల్లుడు సీన్ సినిమాలో ఈ చెట్టునంటే కిరోసిన్ చెట్టు అని చెప్పారంట. చూడండి ఏమో చెప్తుంది.
ఎక్కడ నాకు అది మల్లె పువ్వమ్మా, అది కూడా తెలియదా ఏంటి? అది తెలియని పిచ్చోళ్ళు ఎవరు ఉన్నారమ్మా?
నా చేపల ఫ్రై చూడండి ఎలా చేస్తున్నానో. కొన్ని ముక్కలు అయితే ఉంచిన, ఈ రేపు మార్నింగ్ పిల్లలకి ఫ్రై చేద్దామని. ఓకేనా? ఇదిగోండి చేపల ఫ్రై చేస్తున్నాను. అసలు నేను చేపలు మర్చిపోతున్నానండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, మర్చిపోతున్నాను. అవి నాకు ఈరోజు మా వాళ్ళు చూపిస్తాను. ఇప్పుడు అన్నం తింటారు. ఇంకా హోంవర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఇద్దరు అయిపోయినాయి అమ్మా.
లాస్ట్ హోంవర్క్ మా.
సరే మరి చేసేయండి, అన్నం పెట్టేస్తాను.